హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ saatimahila. చాలా రోజుల తర్వాత ఈ వీడియో ద్వారా మిమ్మల్ని మళ్ళీ కలుసుకోవాల్సిన సందర్భం వచ్చింది. అప్పుడు ఒకసారి ప్లీజ్ అండి నాకు సాయం చేయండి అనేసి ఒక వీడియో చేసి పెట్టాను కదా. అది నా హెల్త్, నా ఆరోగ్యం పూర్తిగా బాగోలేక నేనున్న కండిషన్ బట్టి నేను ఆ వీడియో చేశాను. నా ఊరు పరిస్థితి కానీ నా ఇంటి పరిస్థితి కానీ మీకు వివరించడం జరిగింది. మా నాన్న గురించి కూడా మీతో చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ నేను అప్పుడు ఆ వీడియో చేశాను అని ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఆరోగ్యం బాగాలేక తమిళనాడు పెరుంబుతూరు దగ్గర రాజలక్ష్మి హాస్పిటల్లో, ఆ హాస్పిటల్లో చూపించుకున్నాక నాకు బాగా తగ్గిందని చెప్పి నేను ఒక వీడియో చేసి పెట్టాను. కానీ వాళ్ళు నన్ను 2 వారాలకు ఒకసారి, 2 వారాలకు ఒకసారి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోమన్నారు. కానీ నేను వెళ్ళలేకపోయాను. నా ఆర్థిక పరిస్థితి వల్ల, నేనేది పని చేయకుండా ఇంట్లో ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. 2 వారాలకు ఒకసారి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే నాకు కష్టం అవుతూ ఉంది. అందువల్ల నేను వెళ్ళలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ నాకు ఆ సమస్య మొదలయ్యింది. ఈ భాగం అంటే ఎడం పక్క భాగం అంతా బాగా నొప్పి వస్తుంది. చెవులో ఏదో తిరిగినట్టుంటుంది, కానీ ఏమీ ఉండదు. ఇక్కడ ఒక నరం బాగా ఎంత లావు ఊదిపోతుంది, నొప్పి. ఒక్క మనిషి నలుగురుగా కనిపిస్తారు. ఇది నాకు పెద్ద సమస్య. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. వెళ్ళాలంటే అక్కడ పెద్దగా ఖర్చు ఉండదు, తక్కువలో తక్కువే ఖర్చు ఉంటుంది. కానీ పోను రానన్న ఛార్జీలకు ఉండాలి కదా. మనం బస్ ఛార్జీలైనా సరే, ట్రైన్ ఛార్జీలైనా సరే పెట్టుకోగలగాలి కదా. ఇప్పుడు నా పరిస్థితే అసలు బాగోలేదు. సరే, డబ్బులు అడ్జస్ట్ అయినాక వెళ్ళాలా, చూపించుకోవాలా. ప్రతి ఒక్కరికి నేను ఈ వీడియో ద్వారా చెప్పగలిగింది, చెప్పాలనుకుంటా ఉండేది ఏమంటే, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దండి. నేనైతే నా ఆరోగ్యాన్ని చాలా నిర్లక్ష్యం చేశాను. మా ఇంట్లో నన్ను చిన్న పాపలాగా చూసుకుంటారు. ఎంతలా చూసుకుంటారంటే, నేను ఒక 2-3 వీడియోలలో చెప్పిన, కడుపార మోసి కనకపోయినా నాకు కొడుకున్నాడు అని మా అబ్బాయి గురించి మీకు చెప్పాను కదా. మా అబ్బాయిని నేను డాడీ డాడీ అని పిలుస్తాను.
నా కంట్లో నీళ్ళు వస్తే ఎక్కడ నాకు తలనొప్పి వస్తుందని నన్ను వీలైనంత వరకు నవ్వించడానికే ప్రయత్నిస్తారు. నీకెందుకు బాధ వస్తుందమ్మా, నువ్వు బాధపడకూడదు, నువ్వు ఏడవకూడదు, నువ్వు బాగుండాలి అని అంటారు. ఇలాంటి పిల్లలు దొరకడం నా అదృష్టం. చూడండి, చాలామంది పిల్లలు కంటారు, తల్లిదండ్రులకి కూడు పెట్టలేక, కానీ వాళ్ళని చూసుకోలేక రోడ్డు పాలు చేసేసిన చాలామంది తల్లిదండ్రులను నేను చూశాను, న్యూసుల ద్వారా చూస్తున్నాను. తల్లిదండ్రులను డబ్బుల కోసం చంపేసిన వాళ్ళని కూడా చూస్తుంటాం. కానీ మనం కడుపారా మోసి కనకపోయినా కళ్ళల్లో పెట్టుకొని చూసే కొడుకు కావాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, ఎంతో పుణ్యం చేసి ఉండాలి. నేనైతే ఏ దేవుడికి ఏ పుణ్యం చేశానో నాకైతే తెలియదు, కానీ ఆ అదృష్టం నాకు దక్కింది. నా పుట్టుకే ఒక కష్టం, నేను పెరిగిందే ఒక కష్టం, నా జీవితాంతం ఒక కష్టం. ఆ కష్టాలలో పడి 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 విసిగిపోయి కష్టాన్ని ప్రేమించడమే నాకు అలవాటుగా మారిపోయింది. నేను ఎక్కడన్నా ఒక్కరోజు సుఖంగా ఉండాను, సంతోషంగా ఉండాను అంటే నాకు సెకండ్లోనే దేవుడు నాకు కష్టాన్ని చూపిస్తాడు. ఆ కష్టాన్ని నేను ఇష్టపడుతూ ప్రేమిస్తూ బ్రతకడం అలవాటు చేసుకున్నాను. ఇలాంటి నాకు ఈరోజు ఈ పిల్లల ద్వారా ఎంత అంటే అసలు చెప్పలేనండి. నాకు తలనొప్పి వస్తుందంటేనే నువ్వు దిగద్దమ్మా, పడిపోతావు మంచం మీద నుండి, నువ్వేం పని చెయ్యొద్దమ్మా, టైం టాబ్లెట్ వేసుకో, అసలు ఎందుకు చేస్తావు అనే పిల్లలు ఉండడం మాత్రం నా అదృష్టం. నా వాళ్ళు అనిపించుకున్న వాళ్ళు వీళ్ళే నా ప్రపంచం. చాలా నాకు ఈ ప్రాబ్లం కూడా టెన్షన్ పడి ఎలా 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 మనము కష్టపడితేనే కదా బ్రతకగలుగుతాము. ఏదో అంటారు, రామేశ్వరం పోయినా శనేశ్వరుడు మాత్రం వదలడు అని. అలాంటిదే నా జీవితం కూడా. ప్రతిసారి నేను పని చేసుకోవాలి, కష్టపడాలి, డబ్బు సంపాదించుకోవాలి, అప్పులు కట్టేసి ప్రశాంతంగా ఉండాలనుకున్న ప్రతిసారి నాకు కష్టాలే ఎదురవుతుంది. ఇంతే, దీనే కదా రామేశ్వరం పోయినా శనేశ్వరం వదలదు అనేది.
దీనికే కనిపెట్టుంటారు ఆ సామెత. కానీ కష్టంలో కూడా అదృష్టం అనేది మా పిల్లలు, నా ఫ్యామిలీ. నా ఫ్యామిలీ అంటే చూడండి, నాకు పుట్టిన పిల్లలా, నా అక్క చెల్లెలకు పుట్టిన పిల్లలా, నా అన్నల తమ్ములకు పుట్టిన పిల్లలా అనే విషయం పక్కకు పెడితే, నా ఇంట్లో 5-6 మంది ఉంటాం. ఆ 5-6 మందిలో నేను ఒక్కటి బాధపడితే మిగతా 5 మంది బాధపడతారు. నేను ఒక్కటి నవ్వినానంటే వాళ్ళు 5 మంది నవ్వుతారు. చాలా సంతోషంగా ఉంది. బహుశా ఈసారి హాస్పిటల్కి పోతే నాకేం చెప్తారో ఏమో. ఒకవేళ ఇదే ప్రాబ్లం కాకుండా నాకు ఇంక వేరే ప్రాబ్లం ఉందా, నా మానసిక పరిస్థితి బాగలేదా, నేను మనోవేదనకు గురి అవుతున్నానా తెలియని అయోమయంలో ఉన్నాను. ఒకవేళ నేను యూట్యూబ్ వీడియోలు చేసి పని చేసి డబ్బు సంపాదించి చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆశపడ్డాను కదా, ఆ ఇల్లు కట్టుకుంటానా లేదా, మా నాన్నకి నేను అంత అన్నం వండి పెడతానా లేదా, ఈ పిల్లలతో అందరితో కలిసి నవ్వుతూ ఉంటానా లేదా అనే భయం నాలో పెరుగుతుంది. నా మనోవేదన కారణం అది. అంటే నేను చనిపోతానేమో అనే భయం నన్ను పట్టి పీడిస్తుంది. కానీ నా మాటలు ఈ వీడియోలో గుర్తుగా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నా. చాలా టాబ్లెట్లు మింగేస్తున్నాను. ఏమీ కాదు అని ధైర్యం గుండె చెప్తున్నా, ఈ మెదడులో ఉండే భయం మాత్రం నాకు తగ్గడం లేదు. దానివల్ల నేను ఇప్పటి వరకు నిద్రపోలేదు. నైట్ అంతా నిద్రపోలేదు, పగలంతా నిద్రపోలేదు, నాకు రావడం లేదు. కానీ మా అబ్బాయి ఏమంటే, అమ్మ నువ్వేదో ఆలోచిస్తూ ఉండవు, నీ ఎదురుగా ఎవరినో పెట్టి నిలబెట్టి వాళ్ళ బాధలను నువ్వు ఆలోచించినట్టున్నావు అని అంటున్నాడు. కానీ నాకు అర్థం కావట్లేదు, నేను ఏది ఆలోచించట్లే. అయినా నాకు ఇలా ఎందుకు జరుగుతూ ఉంది అన్న ప్రశ్నే నాకు. వీటికన్నిటికీ సమాధానం ఎక్కడ దొరుకుతుందో కూడా తెలియదు. దయచేసి ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నన్ను ఇలాగే ఆదరించండి, ఎంకరేజ్ చేయండి, నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.